మాకు రాబడిన సమాచారం మేరకు మడపం టోల్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా బసంత మహాపాత్ర అండ్ సిద్ధాంత స్వైన్ అని ఒరిస్సాకు చెందిన గంజాం జిల్లా కండేదల్లి నియర్ రంభా దగ్గరలో విలేజ్. వీళ్ళిద్దరూ 10 కేజీల గంజాయిని వాళ్ళ ఊరు నుంచి బెంగళూరుకు తరలిస్తుండగా మా ఎస్ఐ అండ్ సిబ్బంది వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర 10 కేజీల గంజాయిని, సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం రిమాండ్ కోసం. గంజాయి నిర్మూలనకు స్పెషల్గా ఒక టాస్క్, ఒక ఫోర్స్ లాగా వాళ్ళంతా ఏంటంటే ఎక్కడెక్కడ గంజాయి ఉంది, దాని మీద ఇన్ఫర్మేషన్ ఎవరైనా వాళ్ళకి 1972 అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు ఈగల్కి. ఎవరికైనా గంజాయి గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళు 1972 నెంబర్కి కాల్ చేసి ఇలా ఇక్కడ పలానా దగ్గర గంజాయి తాగుతున్నారు, లేకపోతే గంజాయిని తరలిస్తున్నారు, గంజాయి పండిస్తున్నారని కానీ ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా మేము లేక ఈగల్ టీం వచ్చి రెస్పాండ్ అయ్యి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.